Telangana phone phone tapping కేసులో జోరుగా పోలీసుల విచారణ కొనసాగుతుంది. అరెస్టుల పర్వం, స్టేట్మెంట్ల పర్వం, ఛార్జ్షీట్ల పర్వం ఇలా అన్నీ జరిగాయి. స్టేట్మెంట్లతో పాటు ఎవిడెన్స్ ఉంటేనే కేసులు నిలబడతాయని ఇది జగమెరిగిన సత్యం. ఈ కేసులో డేటా స్టోరేజీ, హార్డ్ డిస్క్లు పూర్తిగా ధ్వంసం కావడంతో ఎవిడెన్స్ ప్రశ్నార్థకంగా మారింది. రాష్ట్రాన్ని కుదిపేసిన phone tapping కేసు నమోదై మూడు నెలలు అవుతుంది. ఈ కేసు పురోగతి ఎలా ఉంది? టెక్నికల్ ఎవిడెన్స్లు సంపాదించడంలో పోలీసులు ఏ మేరకు విజయం సాధించారు? ఆ వివరాలకు watch the story.
Phone tapping కేసులో పోలీసు విచారణ కొనసాగుతోంది. ఇప్పటికే నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులతో పాటు సాక్షుల స్టేట్మెంట్లు జోడించి కోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇప్పటికీ కేసుకు సంబంధించిన పూర్తి ఆధారాలు సంపాదించడంలో పోలీసులు సఫలీకృతం కాలేదు. కోర్టులో కేసు స్ట్రాంగ్గా నిలబడాలంటే స్టేట్మెంట్లతో పాటు సాక్ష్యాలు ముఖ్యం. అయితే phone tapping data storage hard డిస్కులు పూర్తిగా ధ్వంసమైనట్టు సమాచారం. దీంతో ఇతరత్రా టెక్నికల్ ఎవిడెన్సులు సంపాదించడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నట్టు తెలిసింది. phone tapping కేసులో పోలీసులు నాంపల్లి కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. ఈ కేసు నమోదై తొంభై రోజులైంది. కేసు పూర్తి డీటెయిల్స్తో పాటు నలుగురు నిందితుల స్టేట్మెంట్లను ఛార్జ్షీట్కు అటాచ్ చేశారు. దీంతో పాటు అరవై తొమ్మిది మంది సాక్షుల స్టేట్మెంట్లను ఛార్జ్షీట్కు యాడ్ చేశారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఎలాంటి ఎవిడెన్స్లను ఇప్పటివరకు పోలీసులు కోర్టులో సమర్పించలేదు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు అప్పటి ప్రతిపక్షాల నేతలు, ప్రైవేటు వ్యక్తులు, జర్నలిస్టులతో పాటు జడ్జీలకు చెందిన మొత్తం పన్నెండు వందల ఫోన్లు ట్యాపింగ్కు గురైనట్టు పోలీసులు కోర్టుకు తెలిపారు. అయితే ఇందుకు సంబంధించిన ఎవిడెన్స్లు పోలీసులకు చిక్కలేదు. ట్యాపింగ్ చేసిన ఫోన్ల వివరాలను స్టోర్ చేసి హార్డ్ డిస్క్లను ప్రణీత్ రావు ఎలక్ట్రానిక్ కట్టర్తో ధ్వంసం చేసినట్టు పోలీసులు గుర్తించారు. ముక్కలైన హార్డ్ డిస్క్ పీస్లను పోలీసులు స్వాధీనం చేసుకుని డిజిటల్ ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించారు. అయితే అవి పూర్తిగా ధ్వంసం అవడంతో అందులో డేటా రికవరీ కష్టమని పోలీసులు తెలియజేస్తున్నారు. అప్పటి పోలీసు అధికారులు ప్రభాకర్రావు, ప్రణీత్ రావు, రాధాకిషన్ రావు, భుజంగరావు, తిరుపతన్న ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినట్టు పోలీసులు తేల్చి చెప్పారు. అయితే ఈ కుట్రల గురించి నాటి అధికారులు ఎప్పుడూ ఫోన్ కాల్స్లో మాట్లాడుకోలేదని తెలిసింది. వాట్సాప్ కాల్స్, సిగ్నల్ యాప్ నుంచి చాటింగ్ చేసుకుని ప్రైవేట్ మీటింగ్స్లో phone tapping విషయాలు మాట్లాడుకున్నట్టు తెలిసింది. ఈ కారణంగా వారి కాల్ డేటా, సీడీఆర్ సేకరించినా ఎలాంటి సమాచారం లభించలేదు.
ఫోన్ ట్యాపింగ్లో కీలక పాత్ర పోషించిన ప్రణీత్ రావు ఇజ్రాయెల్ వెళ్లి ఈ నిర్వాకం సాగించినట్టు పోలీస్ దర్యాప్తులో తేలింది. ఫోన్స్ ట్యాప్ చేయడానికి ఇజ్రాయెల్ నుంచి ప్రత్యేక సాఫ్ట్వేర్ కొనుగోలు చేసినట్టు పోలీసులు గుర్తించారు. సాధారణంగా ఇలాంటి టెక్నికల్ సాఫ్ట్వేర్ కొనుగోలు చేయడానికి డీజీపీ అనుమతితో ఎస్పీ లేదా ఆ పై స్థాయి అధికారులు విదేశాలకు వెళ్తుంటారు. అయితే డిపార్ట్మెంట్కు సంబంధం లేకుండా ప్రణీత్ రావు వెళ్లి ఆ సాఫ్ట్వేర్ని కొనుగోలు చేసినట్టు పోలీసులు తెలిపారు. ప్రణీత్ రావు ఇజ్రాయెల్ ట్రిప్ డీటెయిల్స్తో పాటు ఆ ఫ్లైట్ టికెట్లు సంపాదించే పనిలో పోలీసులు నిమగ్నమై ఉన్నారు. దీంతో పాటు సాఫ్ట్వేర్ కొన్న సంస్థ నుంచి బిల్ డీటెయిల్స్ సైతం కలెక్ట్ చేయాలని చూస్తున్నారు. పక్కా ఆధారాలను సంపాదించి కోర్టుకు సమర్పించాలని పోలీసులు ప్రయత్నాలు సాగిస్తున్నారు. కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావుతో పాటు మరో నిందితుడు శ్రవణ్ రావును అరెస్ట్ చేసి విచారిస్తే కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు బయటపడతాయని పోలీసులు భావిస్తున్నారు. విదేశాల్లో ఉన్న ఈ ఇద్దరిని ఇక్కడకు రప్పించేందుకు పోలీసులు కోర్టులో ప్రాసెస్ చేస్తున్నారు.